హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు క్యారెట్ రైస్ చేస్తున్నానండి. మా బాబు ఎక్స్కర్షన్ వెళ్తున్నాడు, అందుకని క్యారెట్ రైస్ చేయమన్నాడు. క్యారెట్ రైస్ చేస్తున్నానండి. కావాల్సిన పదార్థాలు ఆనియన్స్ అండి, పచ్చిమిర్చి అండి, టమాటో అండి, పుదీనా అండి, క్యారెట్ అండి, సాజీర అండి. మేమైతే వీటిని మిల్ మేకర్స్ అంటామండి, కానీ కొంతమంది సోయాబీన్స్ కూడా అంటారండి. మ్యాగీ మసాలా అండి. ముందుగా సాజీర వేయాలండి. పిల్లలు ఏది తింటా అంటే అదే చెయ్యాలి కదండి. తర్వాత పచ్చిమిర్చి అండి. ఫైనల్గా అన్నం వేసేసేయాలండి. మీ టేస్ట్కి తగ్గట్టు సా కారం అండి, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండి, మ్యాగీ మసాలా అండి.